మామా ఈ రోజు biggboss season eight లో గౌతమ్ ఆడిన ఆట ఉందో చూసారా ఈరోజు? అయ్యా బాబోయ్, అరాచకం అసలు. టిప్పర్ లారీ వచ్చి స్కూటర్ గుద్దితే ఎలా ఉంటుంది తెలుసా, అలా ఉంది, అలా ఉంది గౌతమ్ ఆట ఈరోజు. ఫిజికల్ టాస్క్లో గౌతమ్ని కొట్టునే లేడు ఈరోజు గేమ్లో అయితే. అదే బూతులు ఆడకూడదు ఫ్రెండ్స్, లేదంటే నాకు అసలు బూతులు వచ్చేస్తున్నాయి. ప్యాకెట్ ఆడేసాడు, అలా ఉందన్నమాట గౌతమ్ ఆట ఈరోజు. ఫిజికల్లో మనం ఫిజికల్ గేమ్లో మనం కొట్టుడైతే అసలు లేడు, తేల్చేసాడు అనమాట, వన్ సైడ్ చేసాడు ఈరోజు. అలాగే మన ఈ వీడియోని అబ్బా స్కిప్ చేయకండి ఎవరో, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకో పది మందికి అయితే ఈ వీడియో రికమెండ్ చేసేది, ప్లీజ్ లైక్. ఓకే, మన కంటెంట్లో వెళ్ళిపోదాం. ఈరోజు biggboss రెండు గేమ్లు అయితే పెట్టాడు. ఒకటే క్లాత్ ఒకటి ఉంటుంది, ఫిజికల్ టాస్క్ అనమాట. ఎవరిది ఎక్కువ చేతిలో ఉంటుందో, ఎక్కువసేపు ఎక్కువ టైం ఉంటుందో వాళ్ళ విన్నింగ్ అనమాట. ఒక్కొక్కరు ఫస్ట్ అన్ని గేమ్లోనూ లాస్ట్ వరకు, లాస్ట్ త్రీ నెంబర్స్ వరకు గౌతమ్ వన్ సైడ్ అయితే తీసి పడేశాడు. విష్ణుప్రియని, ప్రేర సారీ ప్రేరణని, నబీల్ని, నిఖిల్ని అయితే తీసేయడం సరిపోయింది. గౌతమ్ ఆడిన ఆట ఒక ఎత్తు, ఇక్కడ అవినాష్ రోహిణి ఆడిన ఆట అయ్య బాబోయ్ అసలు అంటారు కదా, ఇంకా గెలిస్తే గెలుస్తాం లేదంటే చచ్చిపోతాం. High voltage high voltage game ఇది. ఇండియా పాకిస్తాన్ జరిగినప్పుడు కోహ్లీ మ్యాచ్ విన్నింగ్ చేస్తాడు కదా, అలాంటి అలాంటి గేమ్ ఇది. రోహిణి లాగింది అసలు క్లాత్ని, తనకి హ్యాండ్స్ ఆల్రెడీ బాగు, లెగ్ బాగోదు, అయినా శివంగి శివంగి ఆడసింహమే వేటకెళ్తుంది. ఇప్పుడు మనం అడవిలో అయినా సరే ఆడసింహమే వేటాడిద్ది అనమాట. చంపేసిన తర్వాత మగసింహం వచ్చి తింటది. అలాగా వేటాడేసింది అసలు. గౌతమ్ను కూడా లాగేసింది. తర్వాత గౌతమ్ కూడా అవినాష్ని బాగా హో హోల్డ్ చేశాడు అనమాట ఆ టైంలో. అసలు సూపర్ అసలు వాళ్ళిద్దరికి. ఈ గేమ్లో మంచి మంచిగా హార్ట్ టచింగ్ ఏంట్రా అంటే, తన స్వచ్ఛందంగా అవినాష్ తన ఫ్రెండ్కి వదిలేసాడు విన్నింగ్. నాకు చాలా బాగా అనిపించింది. గివప్ గివప్ ఇస్తాడు, ఎందుకంటే తను అక్కడ దాకా రావడమే గ్రేట్. ఇంకా అక్కడ ఉంచుకున్న తన లెగ్, తన చేతులు గుర్తొచ్చి ఎలాగో ఫ్రెండే కాబట్టి తనకి వదిలేయడం జరిగింది. దాంట్లో గేమ్ గెలిచింది మన రోహిణి. సెకండ్ గేమ్ వచ్చేసేవాడికి నిలబట్టు పడగొట్టు, నిలబెట్టి పడగొట్టు. అబ్బా ఈ గేమ్లో అంట అదేదో అంటారు కదా, అలగబులగం చేస్తారు అబ్బా. సంచాలకి ఏమో చదివింది, సంచాలకి తప్పేం లేదు, చదివిన దాన్ని అలా అర్థం చేసుకోవాలి. కరెక్ట్గా ఆడింది మాత్రం రోహిణి అండ్ ప్రేరణ ఈ గేమ్లో గెలిచింది. సారీ రోహిణి కాదు, రోహిణి కంటెండర్ అయింది కదా, ఫస్ట్ థర్డ్ ఫైనలిస్ట్ అయింది కదా. విష్ణుప్రియ అండ్ ప్రేరణ అయితే కనుక పడగొట్టు నిలబెట్టు టాస్క్లో కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఆడి విష్ణుప్రియ అయితే మాత్రం సంచాలక్ అనౌన్స్మెంట్ అంటే అప్పటికి రెండు మూడు సార్లు బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేసి సరైన నిర్ణయం సరైన నిర్ణయం అని చెప్పి చెప్ప చెప్పాడు. విష్ణుప్రియ విన్నింగ్ ఇచ్చేసింది. అక్కడ ఓటింగ్ దగ్గరకు వచ్చేవాడికి ఇద్దరు ఇద్దరు ఉంటారు, వాళ్ళు ఒకళ్ళని ఎంచుకోవాలి. ఆ ప్లేస్లో ఉన్నది రోహిణి అండ్ విష్ణుప్రియ. విష్ణుప్రియను రోహిణి నుంచున్నారు కాబట్టి అక్కడ ఎక్కువ మందికి విష్ణుప్రియని సపోర్ట్ చేశారు. అవినాష్ మాత్రం ఒక్కడే మన రోహిణికి సపోర్ట్ చేయడం జరిగింది. తన ఓటింగ్ అయితే కనుక చాలా తన తన స్టైల్లోనే తన స్టైల్లోనే అయితే ఫినిష్ చేసింది ఓటింగ్ని. తర్వాత వచ్చింది అబ్బాయి ఆటు పోటు, అది మన సాంగ్ రావట్లేదు కానీ సూపర్ ఉంది. ఆర్కెస్ట్రా అంటే ఆర్కెస్ట్రా అంటే బ్యాండ్ అనమాట. బ్యాండ్ గ్రూప్కి చెందిన వాళ్ళు, గ్రూప్ మ్యూజిక్ గ్రూప్ అనమాట వచ్చారు. చాలా బాగా పాటలు పాడారు. అమ్మ గురించి పాట పాడారు, హ్యాపీ డేస్లో పాట పాడారు. తర్వాత వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి మోటివేషన్ స్పీ స్పీచ్ కోసం మంచి సాగేనా ఆ సాంగ్ ఉంటుంది కదా, మనకి ఎక్కువ రాదు అది, ఆ సాంగ్ బాగా పాడడం జరిగింది. అసలు ఈ రోజు అంతా ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్. ఇంకా పది పదిహేను పన్నెండు రోజుల్లో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయితే అయిపోతుంది. ఇంకా ఈ వీక్తో అయితే కనుక హడావుడు అంతా అయిపోద్ది, రేపుతో హడావుడు అంతా అయిపోద్ది. శనివారం అండ్ ఆదివారం నాగార్జున గారు ఉంటుంది. తర్వాత వీక్ అంతా ఇంకా సెండ్ ఆఫ్ పార్టీస్, బాధలు, ఏడుపులు అవన్నీ ఉంటాయి, కామన్ అనుకోండి. ఈ సీజన్ ఎయిట్ అయిపోయిన తర్వాత మనమైతే కనుక బిగ్ బాస్ అయిపోద్ది. మనం క్రికెట్ ప్రొడక్షన్స్ అయితే ఇవ్వబోతున్నాం. బిగ్ బ్యాష్ లీగ్ అయితే పదిహేనో తారీఖు నుండి స్టార్ట్ అవుతుంది. మ్యాచ్ బై మ్యాచ్ షూర్ కట్గా ఏ టీం గెలుస్తుందో ప్రెడిక్షన్ చేసి ఫుల్ లెంత్లో వీడియో పెడతాను, దాన్ని సపోర్ట్ చేయండి. అంతలోకి లైకులు కొట్టండి అబ్బా, లైకులు కొట్టండి, లేదంటే గౌతమ్తో చెప్తా, ముందే చెప్తున్నాను. Signing off Ashok.